సచిదానంద సద్గురు అవధూత వెంకయ్య సాయి మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు భగవాన్ రమణ మహర్షి కీ జై. గురుదేవ దత్త.
శ్రీ సద్గురు వెంకయ్య స్వామి వారి యొక్క సాన్నిధ్యంలో భగవాన్ రమణ మహర్షి యొక్క కనుసన్నల్లో మనం భగవాన్ రమణ మహర్షి సన్నిధిలో ఉన్న ఉంటూ సూర్యనాగమ్మ గారు ఆయన యొక్క ప్రతి కదలికని, మాటలని, ఆంతర్యాన్ని, అంతరార్థాన్ని తెలియజేస్తూ వచ్చారు. అది ఎంతో మనకి జీవన విధానానికి, జీవన ఎంతో ఉపయోగపడుతుంది. అయితే గ్రహించగలగాలి. మనం గ్రహించవలసిందంటే ధర్మం అనుకుంటాం, మన విషయం ధర్మం ఒకటి, ధర్మ సూక్ష్మం మనకి తెలియదు. ధర్మం వేరే, ధర్మ సూక్ష్మం వేరే. ఆ ధర్మ సూక్ష్మం మహాత్ముల యొక్క నడవడికలో, మాటలో మనకి వ్యక్తమవుతుంది. అంటే ఆ సూక్ష్మం తెలుసుకోకుండా ధర్మం ఒకటే పట్టుకుంటే దానికి మనకు అవగాహన లేదు. ఇప్పుడు ధర్మం అన్నాము, మరి మనం ధర్మం అంటే ఏంటి? ఏదో రూపాయి దానం చేయడం ధర్మం అనుకుంటున్నాం. నీతి నిజాలు గుర్తురాదు. ధర్మం చేయండి, ధర్మం చేయండి అంటే సహాయం చేయడం అనుకుంటున్నాం మనం. సరే, ఇబ్బంది లేదు, ధర్మం సహాయం చేయడమే. అది సూక్ష్మం ఏంటి? ఏ భావంతో చేయాలి, అది ధర్మ సూక్ష్మం. ఏ భావం చేయాలి? భగవంతుడు ఆ రూపంలో వచ్చి నా దగ్గర గ్రహిస్తున్నాడు అనుకోవడం ధర్మ సూక్ష్మం. అలాగే ప్రతి విషయంలో మహాభారతంలో కూడా యుద్ధం జరుగుతుంది. యుద్ధం జరుగుతున్నప్పుడు ఆ అశ్వత్థామ హతః కుంజరహ అని పదం వాడతాడు. అంటే ద్రోణాచార్యుని యొక్క కొడుకు అశ్వత్థాముడు. ద్రోణాచార్యుని ఎవడు జయించలేడు. వాళ్ళ కొడుకు చనిపోయాడంటే అప్పుడు బాణం వదిలేస్తే అప్పుడు సంహరించాల్సని కృష్ణుడి యొక్క యోచన. అక్కడ మనకేమనిపిస్తుంది? ఇదేదో ధర్మం అంటే ఆడ కొంచెం అబద్ధం చెప్పినట్టే కదా. అశ్వత్థామ హతః కుంజరహం, కుంజరహ అనేది ఏనుగు, అంటే అశ్వత్థామ అనే పేరు గల ఏనుగు చంపబడింది దాని అర్థం. అది ఎలా చెప్పేది అంటాడు ధర్మరాజు, అబద్ధం చెప్పడు కదా. అప్పుడు చెప్తాడు, ఇక్కడ ధర్మ అధర్మానికి మధ్య యుద్ధం. ఇది ధర్మం కాబట్టి కుంజరహ అంటే ఏనుగు చచ్చిపోయింది అని చెప్పు మెల్లగా, నువ్వు ధర్మం అబద్ధం చెప్పిన వాడు కాదంటావు కదా. ఇది ధర్మ సూక్ష్మం. అలాగే వెంకటేశ్వర మిషన్లో ప్రతి ఒక్కటి కూడా ఎక్కడో ఋషి దగ్గర నుంచి ఇద్దరు ఇద్దరు సాధువులు వస్తారు. వచ్చినప్పుడు అందరూ ఆ సాధువుల కోసం ఎదురు చూస్తుంటారు అసలు ఆయన తీసి.
ఈయన చూడడానికి ఆయన వస్తారు, దేవుడు గొప్ప. ఆలోచించండి. వెంకటేశ్వర చూడడానికి అక్కడెక్కడో యోగులు వచ్చి ఋషికేశ్ వచ్చిన యోగులు వాళ్ళు గొప్ప, ఈయన గొప్ప. మన బుద్ధి చూడు ఎలా ఉంటుందో. మన ధర్మం ఏంది? ఆయన వాళ్ళు వస్తారు, వాళ్ళు గొప్ప. ధర్మ సూక్ష్మం ఏంది? మరి ఆయన వాళ్ళగా అతీతుడు ఈయన, ఆయన తెలుసుకోవడం ధర్మ సూక్ష్మం. వాళ్ళు వచ్చి ఒక మిఠాయి తెచ్చిస్తారు, స్వీట్ తెచ్చి పెడతారు. అబ్బో ఇది విషమయ్యో అంటాడు. ఏంటంటే విషయం? అక్కడ ధర్మసూక్ష్మం తెలియదు. ఎందుకంటే సన్యాసులు అనేవారు అటువంటి పదార్థాలను స్వీకరించకూడదు. ఇది ధర్మ సూక్ష్మం. ఇది ఇస్తే తీసుకోలేదే అని మనం అనుకుంటాం. ఇట్లా ప్రతి ఒక్క విషయంలో కూడా మనం సూక్ష్మంగా పరిశీలించాలి. సూక్ష్మంగా పరిశీలించలేకపోవడం వల్లనే మనకు ఆధ్యాత్మిక గజిబిజిగా ఉంది. భగవంతుడు నాకు కష్టం ఇచ్చాడు అంటే ఆయన అదనపు ఎలా అవుతాడు? ఎందుకు కష్టం ఇచ్చాడు? నువ్వు రాటు తేలాలని కష్టం ఇస్తున్నాడు. భగవంతుడు మనం అడిగి డబ్బు ఇవ్వడు, అవకాశం ఇస్తాడు. కష్టాలు తొలగించడు, కష్టాలు తొలగించుకునే విధానం నీకు నేర్పుతాడు. ఇది ధర్మసూత్రం అనేది. అటువంటి ధర్మసూత్రం చెప్తున్నాడు ఇక్కడ. అంటే వాడి యొక్క చర్యల్లో భగవంతుడి సన్నిధికి అప్పుడప్పుడు అంటే రమణ మహర్షికి తిరుచుందో సుబ్రహ్మణ్య స్వామి ప్రసాదం చేస్తారు, ఆ తర్వాత మధుర మీనాక్షి ప్రసాదం చేస్తారు, రామేశ్వర ప్రసాదం చేస్తారు. ఎక్కడెక్కడ పుణ్యతాన్ని ప్రసాదం, విభూతి, కుంకుమ అన్ని స్వామివారికి ఇస్తూ ఉంటారు. భగవాడు ఎంతో ఆదరంతో ప్రసాదం, ఇదిగో తిరుచి సుబ్రహ్మణ్య స్వామి వచ్చాడు, బాగా పాయింట్ పట్టుకోండి. ఇక్కడ వచ్చిన ప్రసాదం విభూతి కుంకుమే అది ఇస్తా ఉంటే తిరుచి సుబ్రహ్మణ్యం నుండి సుబ్రహ్మణ్య స్వామి వచ్చాడు, మధుర నుండి మీనాక్షి వచ్చాడు, రామేశ్వరం నుండి రామ రామలింగేశ్వరుడు వచ్చారు అంటూ వాళ్ళ పేర్లు చెబుతూ ఎంత భక్తితో దర్శించుకునేవాడు. మనకేమనిపిస్తుంది, ఈయనే దేవుడు అనుకుంటున్నాం మనము, ఈయన పిచ్చిగా వాడిని పోయి అంత భక్తితో తీసుకుంటున్నాడే అని అనిపిస్తుంది మనకి. సురినామం అలాగే అనిపించింది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఎక్కడ ఏ ప్రసాదమైనా అది వాళ్ళ యొక్క ప్రతిరూపము. ఇది ధర్మసూక్ష్మం. అర్థం కాబట్టి అడగండి. ప్రసాదం వచ్చిందనుకోండి, వెంకటేశ్వర ప్రసాదం వచ్చిందనుకోండి, ప్రసాదము తీసుకోవడం ధర్మం. ధర్మసూక్ష్మం ఏంటి? భగవంతుడు వెంకటేశ్వర స్వామి మన మీద అనుగ్రహంతో ఈ రూపంలో మన దగ్గరికి వచ్చాడు అని స్వీకరించడం ధర్మ సూక్ష్మం. ఇది చెప్పడం కోసం స్వామివారు అబ్బా రామలింగేశ్వరుడు వచ్చాడు, అబ్బా మధుర మీనాక్షి వచ్చాడు, అబ్బా సుబ్రహ్మణ్య స్వామి వచ్చాడు అన్నప్పుడు మన ప్రసాదం ఏ విధంగా తీసుకోవాలి, ఇది మనం నేర్చుకోవాల్సింది. ఉన్నదిలో చదివామనుకోండి, సరే ఆయన గొప్ప ఆయన పిచ్చోడు అనుకున్నా అనే భావన మనకుంటుంది. అని విభూతి కుంకుమ ప్రసాదం అంత శ్రద్ధగా తీసుకునేవాడు. మనము తీసుకుంటున్నాం విభూతి, మనము ప్రసాదం కుంకుమ తీసుకుంటున్నాం, మాట్లాడుతూ పెట్టుకుంటున్నాం.
మీరు కాదు నేను. అంటే చూడండి ఎలా ఉంటుందో. ఇది అయిన తర్వాత ఏ అది విభూతి, అది ప్రతిరూపం. ఇప్పుడు దీనిలో వస్తున్న విభూతి అంటే ఏమిటి? మన అజ్ఞానాన్ని కాల్చి జ్ఞాన స్వరూపం విభూతి. ఆ జ్ఞానాన్ని మనం పెట్టుకుంటున్నాం ఇక్కడ. ఆ జ్ఞానం నిరంతరం ఎరుకతో కలిగి ఉండాలి. అది ధర్మసూత్రం. ఇలా లోతుగా భరద్వాజ మాస్టర్ గారు ఇవన్నీ మన నా సొంతంగా భరద్వాజ మాస్టర్ గారి యొక్క పుణ్యమే. ఇంకొకసారి గంగ నుంచి తీర్థం, అబ్బా గంగాదేవి వచ్చింది, అబ్బా కృష్ణ వచ్చింది, అదిగో గంగా, ఇదిగో గౌతమి, మాట్లాడి అదిగో గంగా, ఇదిగో గౌతమి, ఇదిగో కావేరి, ఇదిగో కృష్ణ అంటూ ఆదరంతో ఆ తీర్థం పుచ్చుకుంటూ ఉంటే వింతగానే ఉంటుంది కదా. ఇప్పుడు ఇప్పుడు మనం తీర్థం ఆడి ఆ తీర్థం ఇవ్వండి అన్నాడు అనుకోండి, గంగ నుంచి వచ్చేది కాశీ నుంచి, మనం ఇప్పుడు ఆడ దగ్గర నాకు అడిగి అన్నాడు అనుకోండి, ఎక్కి నడతలేదు అని అనుకుంటాం కదా మనం. అదే ఆమెకు అనుమానం వచ్చిందనమాట. అన్నప్పుడు ఇప్పుడు అన్ని దేవతలకి అన్ని తీర్థాలకి అతీతుడు సద్గురు. సర్వతీర్థావగాహ సంప్రాప్త ఫలం నరహ గురో పాదోదకం పీత్వా శేషం తీర్థదార్యం అని గురుగీతలో ఉంది. సర్వతీర్థాలు ఆయన దగ్గర ఉంది. ఆయన పాదతీర్థం తీసుకుంటేనే సర్వతీర్థాల యొక్క అనుగ్రహం లభిస్తుంది. కాశీక్షేత్రం నివాసస్య జాహ్నవీ చరణోదకం గురు విశ్వేశ్వర సాక్షాత్ తారకం బ్రహ్మ నిశ్చయ. సద్గురు ఎక్కడ ఉంటాడో అది కాశీక్షేత్ర పుణ్యం. మరి ఇన్ని ఇన్ని ఆయనప్పుడు ఈయన తీర్థం తీసుకోవడం, ఇదిగో గంగా, ఇదిగో గౌతమి. ఇప్పుడు వెంకటేశ్వర చరిత్రలోని తులసవ్వకి కాశీకి వెళ్ళాలని ఆమె అనుకున్నాడు. అందరూ పోతున్నారు, నువ్వు ఆగమన్నాడు. ఆమెకంత బాధగా ఉండాలా? ఏదైనా బాధ పాప సరే కాని మాట కాదన్నా. ఆమె పొడుగులు సుకృత్ తులసవ్వకు మాత్రం. తులసవ్వ ఫోటో చూశారు కదా మీరు, వెంకటస్వామి భోజనం కావాలి ఎంత అదృష్టం, ఆమె కూడా ఎంత స్థానం వచ్చింది చూడండి. భోజనశాలలో వెంకటస్వామి పక్కన ఆ నిలబడిందంటే కారణం ఏంటి? అయ్యో ఇవి నాలుగు జన్మలుగా అన్నం అన్నం పెడుతుంది అన్నాడు ఆయన. నాలుగు జన్మలుగా అన్నం పెడుతుందట. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, ఆ స్థానం పొందాలంటే మనం ఎలా విధంగా ఉండాలి. మన ఇదే మొదటి జన్మ అనుకోవాలి. ప్రతిసారి చెప్తే ఇది ఇదే మన మొదటి జన్మ. ఈ జన్మ పుణ్యములు వచ్చింది. ఈ పుణ్యాన్ని మనం ఎవరికి ఏమి ఆహారం పెట్టినా ఇది భగవంతుడు పెడుతున్నాం అనుకు అనుకున్నప్పుడు అది భగవంతుడు తింటుంది. అక్కడ నాలుగు జన్మలుగా వెంకటేశ్వర పెడుతుంది కాదండి, నాలుగు జన్మలుగా ఆమె పెడుతుంది. ఏ భావంతో పెడుతుంది? భగవంతుడు సమర్పిస్తున్న భావంతో పెడుతుంది. భగవంతుడే సకల దేవతలు, సకల స్వరూపులు, అన్ని జీవుల వెంకయ్య రాసుకోని వెంకటేశ్వర చెప్పున్నాడు కాబట్టి అన్ని జీవులుగా ఆమె పెట్టుంటుంది. అది గత జన్మలో ఆమె పెట్టడం అంటే. అంతేగాని వెంకటేశ్వర పుట్టడం, తోసో పుట్టుంటే తోసో గంగ వెంకటేశ్వర పెట్టింది అని భావన కాదు. అది అనుకోవడం ధర్మం. ధర్మ సూత్రం ఇది.
మరి సర్వతీర్థాలు ఆయనలో ఉంటే ఆ రూపంలో ఆ మూలమే రమణ యొక్క స్వరూపం ధరించింది. ఇప్పుడు వెంకటస్వామి సర్వతీర్థాల యొక్క స్వరూపం ఇక్కడ ధరిస్తుంటే ఆయన తీసుకుంటే ఇది ఒకసారి తీర్థం అంటే ఏంటి వింతగా అనిపించింది. తెచ్చిచ్చేవాడి వీరికి వీరి అది అనుకుంటున్నది, ఏమనుకుంటున్నది అనమాట సూర్యనాగమ్మ. ఇప్పుడు నేను తెచ్చి వెంకటస్వామి తీర్థం ఇస్తాను అనుకోండి, మీరు ఈ వెంకటేశ్వర ఈ తీర్థం ఇస్తానని అని మీరు అనుకుంటారు అనుకోరా. ఆయన సకల తీర్థాలని చెప్తాడు. తులసామికి కాశీలో స్వప్నంలో కాశీ దర్శనం చేయించినాడు అన్నప్పుడు మీకేమో ఏది బాబా మీరు ఆయన తీర్థం ఇస్తాడు, ఇది ఆయన తీర్థమే ప్రధానం అయిపోతుంది, ఆయనకే తీర్థం ఇచ్చేది అని అనిపిస్తుంది. వీళ్ళకి విర్రి అనిపిస్తుంది కదా, అదే ఈయన కూడా అనిపించింది అట. అంటే అండి సూర్యనాగమే మనం మనం కూడా విర్రిగా అనిపిస్తుంటుంది. మొన్ననే అంటే మొన్ననే అని చెప్పడం సాగర్ తీర్థం వచ్చిందట. సాగర్ తీర్థం అంటే సముద్ర తీర్థం. సముద్ర వస్తేనే ఏదో పెద్ద అత్యంత ఆదరంతో ఏదో ఒక మణిమా మాణిక్యాలు దొరికినట్టుగా బంగారు దొరికినట్టుగా దాన్ని చిరునవ్వుతో అదిగో సాగరం వస్తున్నారు చూడండి, సముద్ర నీళ్ళు అంటాం మనం. సాగరుడు వస్తున్నాడు చూడండి, మాట తీరు కూడా ఎలా ఉండాలనుకుంటారండి మనం. చూడండి, ఎక్కడన్నా షిరిడి వినా వెంకటేశ్వర వినా వెంకటేశ్వర విగ్రహం తీసుకురా అంటాం, వెంకటేశ్వర పటం తీసుకురా అంటాం. తెలుసుకోవాలి ఇక్కడ వెంకటేశ్వరాన్ని తీసుకురా, వెంకటేశ్వర ప్రతిరూపాన్ని తీసుకురా అని అంటాను అను. కానీ అది పటమే, అది విగ్రహమే. ఇక్కడ సాయి అన్నాడు, గంగా అన్నాడు, యమున అన్నాడు, కృష్ణ అన్నాడు, సాగరుడు అన్నాడు. కాబట్టి ఆ పంచక ప్రతిరూపాలు అంటే అన్ని నదులు వచ్చినవి ఇంతకాలం వారు రాలేదు. సాగు చెప్పడం అన్ని నదులు వచ్చింది, గంగ నీళ్ళు వచ్చింది, కృష్ణ నీళ్ళు వచ్చింది, కావేరి నీళ్ళు నీళ్ళు వచ్చింది, కానీ సాగరుడు రాలే, సముద్రం రాలే. అబ్బా ఇదే మొదట రావడం. ఈ మాటలో నేను చెప్పలేకపోతున్నా ఆయన ఎలా చెప్పాడు, ఇదే మొదట రావడం అంటే ఆ పదంలో ఆర్తిలో ఎంతగా ఉంటుందో ఆలోచించండి. చాలా మంచిది, ఇట్లా ఏమండి అని ఆ సముద్రం నీళ్ళు తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత అది విని చూచిన నాకు ఒక్కసారిగా ఎవరికి సూర్యనామకి పూర్వగాథలన్నీ జ్ఞాపకం వచ్చింది. పూర్వగాథలు అంటే కృష్ణ నీరు, మధుర మీనాక్షి వచ్చింది, రావణ వచ్చాడనే అవన్నీ జ్ఞాపకం వచ్చిందట. తన అభిప్రాయం అంటే మారిపోయింది. ఇది సాగరుడు వచ్చాడని చెప్పేటప్పటికి ఇంతకుముందు ఏదైనా వెర్రి అనుకున్నది కదా, దాన్ని వెర్రి కాదు, నాది వెర్రి, వాళ్ళది కాదు వెర్రి, ఆయనది కాదు వెర్రి. నాకు ఒక్కసారిగా నా మనసంతా మారిపోయింది. ఇట్లాంటి మహాపురుషులను సేవించే నిమిత్తం అయ్యడికి వస్తుంది.
గంగలు మునుగుతున్నాం, పాపాలు వస్తున్నాయి. మరి ఆ పాపాలు పోవాలంటే ఎవరు పోగొడతారు? మహాత్ములు పోగొడతారు. అందుకని మహాత్మ తీర్థయాత్రలు చేయడం. ఈయనేమి అక్కడ కథ రమణ మనిషి. అందుకని ఆ రూపంలో వచ్చి ఆయన స్వీకరించాడు అనుకోండి, అది పాపాలు పోతాయి, ఏది గంగ పాపాలు అని ఉద్దేశంతో చెప్తున్నాను ఇక్కడ. అంటే ఆయన సేవించడం కోసంగా ఈ సప్త సముద్రాలు, ఈ సకల దేవతలు, ఏ సుబ్రహ్మణ్య స్వామి, రామలింగేశ్వరుడు, మీనాక్షి, కంచి కామాక్షి, కాశీ విశాలాక్షి, అంటే ఏ దేవతలు వెంకటేశ్వర స్వామి ప్రసాదం కావచ్చు, ఇవన్నీ కూడా ఆయన దర్శనం కోసంగా ఆ ప్రసాదం రూపంలో వస్తున్నాయి. ఇప్పుడు ప్రసాదం అంటే ఏంటి? అందులో జీడిపప్ప, అందులో ద్రాక్ష పప్ప, అందులో బాదం పప్ప. నా పోటీ గారు తిరుపతిలో చదువుకోండి, బాదం పప్పు ఏరుకుంది అంటాను. ఇప్పుడు అర్థమవుతా ఉంది, మరి బాదం పప్పు కాదు అది అదే ప్రతిరూప గిలు గిల్లు గిల్లుకుంటుంటావు, వాళ్ళు ఇచ్చి తీసుకొని హాయిగా స్వీకరించారంటాను. నేను ఆయన ప్రతిరూపాన్ని గెలుస్తా ఉన్నాను. ఎంత అవివేకం నాకు, ఎంత మూర్ఖత్వం నాది, ఇప్పుడు అర్థమవుతుంది. అంటే ఈ సురునాగం లేఖం ద్వారా ఎంతగా మన సంస్కృతి వాడతామో మనం బాగా గుర్తించారండి. ఈ సురునాగం లేఖ ప్రత్యేకంగా చదవమని చెప్పి చాగంటి కోటేశ్వరరావు చెప్పేవాడు, రమణ లీల ఈ రెండు చదవమని చెప్పేవాడు. అంటే దీనికి ఎంతటి అర్థం ఉంటుంది, ఎంతటి భావం ఉంటుంది. అంటే ఎవరు చెప్పినా వినాల్సిందేనండి మంచి. అది చాగంటి కోటేశ్వరరావా ఇంకోరుగా మీరు చెప్పినా వినాల్సిందే, అందులో సారం ఉంటే. అంటే అప్పుడు పురాణాలు ఏం చెప్పింది? ఎన్నో గ్రంథాల్లో మహాత్ములు సేవించడానికి సర్వదేవతలు సర్వతీర్థాలు వస్తాయని ప్రాచీన గ్రంథాలు చెప్పబడి ఉంది. ఇది చెప్పడం కాశీ క్షేత్ర నివాసతే చెప్పుకున్నాం. ఇప్పుడు సర్వతీర్థాలకు ఆవశ్యక చెప్పుకున్నాం. ఇక్కడ గురువే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపముని శ్లోకంలో చెప్పుకుంటున్నాం. అక్కడ మండలాకారం అనే శ్లోకంలో కూడా విశ్వమంతా ఆయనే మనం చెప్ వివరించుకుంటున్నాం. కాబట్టి ఇది వాస్తవము. ఇదే పాండురంగ మహత్యంలో పుండరీకుడు ఒక ఒక మహర్షిని సేవించడానికి ఈ గంగా యమున సరస్వతులు వస్తారట మానవ రూపంలో వచ్చి ఆ శుభ్రంగా పనసారి శుభ్రంగా చేసి వెళ్ళిపోతూ ఉంటారట. ఇది పుండరీకుడు గమనిస్తాడు. ఏమిటంటే ఇది విశేషం అంటాడు, మా పాపాలు పోగొట్టడం కోసంగా ఈరోజు సేవ చేస్తున్నాము ఆ మహర్షి. అప్పుడు ఈ సేవ చేస్తాడు పుండరీకుడు. సినిమా చూసింటారు. కాబట్టి ఇక్కడ వెంకటేశ్వర సన్నిధి అంటే ఎటువంటి సన్నిధి ఇది మనం గుర్తించాలండి. ఇక్కడ ఏ సన్నిధి వచ్చి కూర్చొని ఉన్నాం? సర్వతీర్థాలకి ఆధారమైన వెంకటేశ్వర సన్నిధిలో కూర్చొని ఉన్నాం. సర్వదేవతలకి ఆధారమైన రమణ మహర్షి గారి గురించి మనం వివరించుకుంటున్నాం. కాబట్టి ఆ గ్రంథాలు చెప్పింది అతిశయోక్తి కాదు. అదిగో వారు వచ్చారు, ఇదిగో వీరు వచ్చారు అని చెప్పడంలో ఒక ఉద్దేశం ఏంటి? ఆ భగవంతుడికి వాళ్ళు పలుకుతుంటే అది విని ధర్మం వేరు ధర్మ సూక్ష్మం వేరు అన్నట్లు మహాత్ముల సన్నిధిలో జరిగే ప్రతి విషయాల పట్ల అది సూక్ష్మంగా పరిశీలిస్తే కానీ ఆ ధర్మ సూక్ష్మం గోచరించదని ఇక్కడ తెలుస్తుంది.
ఇప్పుడు బాబా సినిమా మనం చూస్తాం కదా, శ్రీ సాయిబాబా సినిమా, దాసగణు వచ్చి నేను గంగాబి స్నానం చేయాలంటాడు. అంత దూరం ఎందుకురా, గంగాయములు ఇక్కడే ఉంది అంటాడు. అంటేనే మొక్కతేనే అందులో గంగాయములు వస్తాయి. గంగాయములు తపన పడేదట, అయ్యో నా పాపాలు బాగొట్టాలంటే మహాత్మ సన్నిధి కావాలి, పిలిస్తే కదా పోవాలి, పిల్లలు పెరానికి ఎవరు వస్తారు, మనం మనమైతే పోతాం పిల్లల పెరానికి అనుకో, ఆ వాళ్ళు పోతారు, ఇదిగో గంగాయములు అన్నాడు ఆయన, అంటే ఆయన పిలిచినట్టే కదా, పరిగెత్తుకుంటూ వచ్చింది, బా నాకు ఆహ్వానం పలికిందిరా, ఆహ్వానం వచ్చింది అనేసి. అది దాని అర్థం. ఇది ధర్మ సూక్ష్మం. లేకపోతే ఓహో బాబా గొప్ప మహాత్ముడు కాబట్టి ఆయన కాళ్ళలో నీళ్ళు వచ్చారా దేవుడు అనుకుంటున్నాం, ఇది ధర్మం అనుకుంటున్నాం. కానీ సూక్ష్మం చూడండి, మరి సూక్ష్మాన్ని తెలిపిన వాడు ఎవరు? భరద్వాజ మహర్షి గారు. లేకపోతే మనకేమో తెలుస్తుందండి? కాబట్టి ఇక్కడ చెప్తున్నటువంటి ధర్మం వేరు, ధర్మ సూక్ష్మం వేరు అన్నట్లు మహాత్ములు జరిగే విషయాలు అతి సూక్ష్మంగా పరిశీలిస్తే కానీ, అతి సూక్ష్మంగా పదంగా సూక్ష్మం కాదు, అతి సూక్ష్మంగా పరిశీలిస్తే కానీ ఆ ధర్మ సూక్ష్మం మనకు గోచరించదు. ఇప్పుడు భారతంలో చెప్పింది కూడా అదే, ధర్మ సూక్ష్మం చూస్తే కానీ మనకి అర్థం కాదు. ఇంకా సత్సంగంలో అనుకున్నాం, అర్థము అనే పదం వాడాం. అర్థం అంటే భూమి అని వచ్చింది. అర్థం అంటే సంపద, డబ్బు, బంగారు, సంపద కదా. మన భూ సంపద అంటామని మనం అంటాం. పశు సంపద, పశు పశు సంపద అంటున్నాము. మరి అర్థం అంటే పశువులు అంటే ఎలా అంటే అంటే ఎలా ఉంటుంది? సంపదలో భాగం పశువులు, సంపదలో భాగం భూమి. ఇది అందుకే అతి సూక్ష్మంగా పరిశీలిస్తే కానీ తెలియదు అని చెప్పడం ఉద్దేశం అండి. అంటే ఈ భావాన్ని రమణ మహర్షి గారు సూర్యనాగం ద్వారా మనకు స్పష్టంగా తెలియజేస్తున్నారు. ఇక్కడ భగవాన్ అన్నిటినీ ఆదరంతో స్వీకరించారంటే వారి సేవను స్వీకరించారన్నమాట. ఎవరి సేవని? గంగ సేవని, యముని సేవని, సముద్రుడి యొక్క సేవని. చూడండి ఇక్కడ సాగరుడంటే అనంత నదుల కలయిక. ఇంతకుముందు నాకు నదులే వచ్చాయి, కలయిక రాలే. కాలాసి వచ్చింది, అటుకులు వచ్చినాయి, వికాస్ వచ్చింది, కానీ ఆ మూడు కలిపితే మిక్సర్ వచ్చింది. మిక్సర్ బాగా ఇష్టంగా తింటాం మనం. సపరేట్ సపరేట్గా ఉంటే కలుపుకొని తింటాం. అది సాగరంలో నాకు సాగరం నాకు వచ్చాడంటే అన్నిటి యొక్క మిశ్రమం. అంటే ఏమిటి? అన్ని నదులు, అన్ని దేవతలు నాకు వచ్చి సేవ చేశారంటే వారి యొక్క సేవని స్వీకరించినట్టు. ఇక్కడ భావ ప్రధానమైందండి. ఇక్కడ ఆ భావాన్ని మనం గుర్తించాలి ఇక్కడ. అందుకే ధర్మసూక్ష్మము అనే పదం వాడాడు ఇక్కడ. ధర్మసూక్ష్మం అనే పదం వాడాడు ఇక్కడ. అది మన ప్రజలను గుర్తించాలి. ధర్మసూక్ష్మాన్ని మనం స్పష్టంగా గుర్తించగలగాలి. ఈ అర్థం ఆ సముద్ర తీరం వచ్చినప్పుడు కానీ నాకు స్ఫురించలేదు. ఇప్పుడు నా సందేహం తీరిపోయింది.
సూర్యనాగమ సందేహం కాదండి, మన సందేహాలన్నీ తిరిగిపోయినాయి. ఇప్పుడు ఏది ఏ సందేహంలో ఆ తీర్థం అంటే ప్రసాదం అంటే ఏదో ఆ పదార్థం అనే భావన మనకి ఇప్పుడేమనిపిస్తుంది? ఆ తీర్థం కానీ ఆ ప్రసాదం కానీ వారి యొక్క ప్రతిరూపము. మనం సందేహాన్ని పోగొట్టారు రమణ మహర్షి గారు. అదే కదా స్వామివారి గిరి జీవితంలో, ఈ పదం గిరి జీవితంలో అన్నాడు. గిరి అంటే ఇప్పుడు గీత కదా, గిరి అంటే అదే కదా విషయం. గిరి అంటే కొండ, అలా కదా. గిరి అంటే కొండ ఎంత వస్తుందంటే గిరి అంటే గీత కదా అంటే ఏముంది, ఏ సమాజం చెప్తాను చెప్పండి. గిరి జీవితంలో అంటే కొండ జీవితంలో అంటే కొండ దగ్గర నివసించినప్పుడు పులి వచ్చిన సందర్భం నందు అని చెప్పాడు. సిద్ధ సంఘానికి చెందిన వారు ఎందరో నన్ను సూచే నిమిత్తం బహురూపాలు ఇక్కడికి వస్తున్నాడు అన్నాడు. మహాత్ములు నన్ను చూడడం కోసంగా అనేక రూపాల్లో ఇక్కడికి వస్తున్నారు. మరి ఆయన పులి వచ్చింది, పాము వచ్చింది, ఆ వచ్చింది, కుక్క వచ్చింది అని అనుకుంటాం ఆయన దగ్గరికి వచ్చినప్పుడు. మరి ఆయన దృష్టిలో మహాత్ములు ఆయన దర్శనానికి వస్తున్నారట, అనేక సాధువులు ఆయన దర్శనానికి వస్తున్నారట. అంటే ఏంటి? నిక్కచంగా ధర్మసూత్రము తెలిసిన వారికి భగవంతుడు అనుగ్రహిస్తారు. గురుచరిత్ర చదివారు మీరు ఎప్పుడైనా? గురుచరిత్ర అందులో మొట్టమొదటి అధ్యాయం ఉంది, వేదకుడు వేదధర్ముడు దీపకుడు అని. వాళ్ళు గురువు గారికి నాకు సేవ చేయాలన్నప్పుడు మేము సేవ చేస్తామంటారు. నాకు కుష్టి వ్యాధి వస్తుంది, ఆయాసం వస్తుంది, ఉబ్బసం వస్తుంది, నాకు మీరు సేవ చేస్తారంటారు. అప్పుడు అందరూ వెనక తగ్గుతారు. కానీ దీపకుడు మాత్రం సూత్రం తెలుసుకున్నాడు. ఆ సూత్రంతో సద్గురుని ఆ గురువుని సేవిస్తాడు. ఆయన చెప్తాడు, కొడతాడు, ఎన్ని నానా హింసలు పెడతాడు. అయినా వదిలేడా? గురువుని సేవించాలి, అది శాస్త్రం. అంటే ఏంటి? ఆంతరిక శుద్ధి కావాలి. ఆ భావం దీపకుడు చేశాడు. ఫలితం ఏంది? విష్ణువు పరిగెత్తాడు. నీకు గుర్తొస్తుందా? నీకేం కావాలంటాడు, నాకేం వద్దంటాడు, వీడేం వద్దాడు అంటాడు. శివుడు పరిగిస్తాడు. నువ్వు ధర్మంలో సూత్రాన్ని గుర్తు పెట్టుకోగలిగితే భగవంతుడు మహాత్ములు అందరి కూడా నీ సన్నిధికి వచ్చి చేరతారు. వారి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. వాళ్ళు ఏ రూపంలో వస్తారో నువ్వు గ్రహించలేవు. అందుకే నాగిరి జీవితంలో సిద్ధ సంఘానికి చెందిన వారందరూ కూడా ఎంత నన్ను సూచి నిమిత్తము వస్తుంటారు. ఇది మాత్రం వాస్తవం అండి. భగవంతుడు ఏ రూపంలో వచ్చినా చేస్తాడు. అందుకే అన్ని రూపంలో వచ్చినా భగవంతుడి భావాన్ని స్థిరత్వం చేసుకో.
అనే భావాన్ని పెంపొందించుకోవడమే ఈ ఉత్తరంలో ఉన్న అంతరార్థం
అనేది మనం గ్రహించగలిగితే ఇంతటి అద్భుతమైన సారాంశాన్ని అందించిన ఆ వెంకటేశ్వర స్వామి, ఆ రమణ మహర్షి గారికి హృదయం తెలియజేసుకుంటూ స్వస్తి.
సచిదానంద సద్గురు అవధూత వెంకయ్య Sai మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు భగవాన్ రమణ మహర్షి కీ జై. గురుదేవ దత్త.
ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ.